లేదు మేడం, వినబడుతుందా?
ఓకే ఓకే క్లియర్గా ఉంది. ఏమంటారు ఈరోజు క్యాబినెట్ భేటీ ఎంత ఏదైతే శనివారం జరగాల్సింది పోస్ట్ పోన్ అయింది, ఈసీ ఏదైతే గైడ్ లైన్స్ ఉందో, మీరు మొదటి నుంచి అంటే బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షం మీరు చెప్తుంది ఏంటంటే గ్యారంటీలు అమలు చేయకుండా ఈలోపు ఎన్నికల కోడ్ వస్తుంది అనే సాకు చూపిస్తారు అనేది ఎలక్షన్ కోడ్ రాకముందు నుంచే బీఆర్ఎస్ చెప్తూనే ఉంది. యాజ్ యూజువల్గా అదే జరిగింది. అంటే కొన్ని చేసి చూపించారు, ఇంకా చేయడానికి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి కొన్ని నిబంధనలు ఉంటాయి కాబట్టి మేము చేయడానికి వీలు లేకుండా పోయింది అనేది. ఈ రోజు క్యాబినెట్ భేటీలో చర్చించే అంశాలకు సంబంధించి మీ అభిప్రాయం ఏంటి? ఏ విధంగా చేయాలనుకుంటున్నారు? ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఫస్ట్ నుంచి అధికార పార్టీ అడుగుతుంది కదా, ప్రధాన ప్రతిపక్షం రండి, సలహాలు ఇవ్వండి, సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి అని. సో ఈ రోజు ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు? ఏ అంశాల మీద చర్చిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేడం, ముఖ్యంగా ఈరోజు మనము చూస్తున్న పరిస్థితి అయితే గత వారం రోజులుగా మధ్యంతరంగా వర్షాలు పడినాయి. దాంతో మొత్తం ధాన్యాలు కూడా ఊర్లలో ధాన్యం ధాన్యాలన్నీ కూడా తడిసిపోయినాయి. తడిసిపోయినాయి కాబట్టి తక్షణమే ఈ యొక్క దానిపైన చర్చ తీసుకొని మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఏదైతే వరికి వాళ్ళు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారో దానిపైన ఒక చర్చ చేసుకొని, లేకపోతే ఈ తడిసిన ధాన్యాల పైన నష్టపరిహారం కట్టిస్తే చాలా మంచిగా ఉంటుందని చెప్పి కూడా మా యొక్క అభిప్రాయం. అదేవిధంగా వాళ్ళు ఇప్పటికైనా సరే సరే జరిగినాయి వంద రోజులు నూట యాభై రోజులు ఇదంతా అయిపోయింది. వాళ్ళు ఏదైతే మోసపూరితమైన హామీలు ఇచ్చినారో, మోసపూరితంగా ఏదైతే వాగ్దానాలు చేసారో డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రుణమాఫీ చేస్తా, అది చేయలేకపోయారు. చేయలేకపోయిన సందర్భం అది ఒకటి చూస్తే, మళ్ళీ ఒకటి రైతు రైతు బంధు అనేది పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. పదివేల రూపాయలు కూడా ఇచ్చిన పరిస్థితి చాలా మందికి కూడా దాంట్లో కూడా జాప్యం జరిగింది. అట్లీస్ట్ ఇంకా రానున్న రోజులన్నా రేపు పొద్దున జూన్ జూన్ పంటల కన్నా సరే ఆ ఒక రైతు బంధు పదిహేను వేల రూపాయలు ఇస్తే బాగుండు అని చెప్పి మా యొక్క ప్రతిప ప్రధాన ప్రతిపక్షంగా మేము ఒక వాళ్ళకు విజ్ఞప్తి. అదేవిధంగా వారు ఏదైతే సవాల్ విస్తున్నారో ఆగస్టు పదిహేను తారీఖు నాడు రుణమాఫీ చేస్తామని, డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే ఇస్తామని చెప్పిర్రు. ప్రమాణ స్వీకారం చేస్తున్న మొదటి రోజే రుణమాఫీ చేస్తా అని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రే చాలా బహిరంగ సభలలో చెప్పిర్రు. అది చేయలేకపోయిర్రు. అట్లీస్ట్ ఇప్పుడు ఆగస్టు పదిహేను తారీఖు నాడన్న ఆ రుణమాఫీ చేసి వారు ఒక ఒక మాటను నిలబెట్టుకుంటే అందరికీ కూడా విశ్వాసం అనేది కలుగుతుంది. కొద్దిపాటన్న రేవంత్ రెడ్డి గారు కూడా గెలిపించినందుకు ఇంత చేసినాడని చెప్పి కూడా ప్రజలు కూడా అనుకుంటారు. అట్లీస్ట్ అదన్నా చేయాలని చెప్పి దానిపైన నిర్ణయం చాలా క్యాబినెట్ లోపల చేయాలని చెప్పి మా యొక్క ఆశ మేడం.
మరి రుణమాఫీకి సంబంధించి ఒకవేళ అమలు చేస్తే ఆగస్టు పదిహేను లోపు చేస్తే కనుక హరీష్ రావు రాజీనామాకు సిద్ధమేనా?
వారు అన్న మాట ప్రకారం వారు కూడా నిలబడతారు. వీళ్ళు వీళ్ళు ఫస్ట్ చేయాలి కదా మేడం. అట్లాంటి మాటలు డైరెక్ట్ కొన్ని పదివేల మంది, ఇరవై వేల మంది, లక్షల మంది సభల వారు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఆ మాట నిలబెట్టుకోలేరు. డిసెంబర్ తొమ్మిది అయిపోయి కూడా దాదాపుగా ఐదారు నెలలకు దగ్గర వస్తున్నది. సరే, దీంట్లో రెండు నెలల ఎలక్షన్ కూడా అనుకుంటే కూడా ఆ గత గత మూడు నెలలది కూడా మీరు ఎలక్షన్ కోడ్ లేనప్పుడు కూడా వారు ఏం చేయలేకపోయారు. ఆ ఆరు గ్యారంటీలు అన్నారు. ఆరు గ్యారంటీలల్లా ఇలా ఆడపిల్లలకు రెండు వేల రూపాయలు ఏదైతే పెన్షన్ ఇస్తామన్నారు రెండు వేల ఐదు వందలు, అది చేయలేకపోయారు. దానిపైన ఊస కూడా మా ఊస కూడా ఎత్తింది లేదు. ఒక ఒక ఆర్టీసీ బస్సు తెచ్చి దాంతోనే ఎన్నో అంటే ఎన్నో ఇబ్బందులు గురి చేసారు వాళ్ళు. అంటే ఆటో డ్రైవర్ల పొట్టలు కొట్టిర్రు, క్యాబ్ డ్రైవర్స్ పొట్టలు కొట్టిర్రు. అంతేకాకుండా ఊర్లలకు వస్తున్న బస్సులు ఎట్లా అంటే షార్టేజ్ అయిపోయినాయి మేడం. షార్టేజ్ అయిపోయి స్టూడెంట్స్కి ఇబ్బంది అవుతున్నది. పొద్దున పూట పూట కాలేజీలు పోకుండాకే మీరు ఊర్లలో గ్రౌండ్ లెవెల్లో వచ్చి గ్రామీణ ప్రాంతాలలో చూస్తే బస్సు సౌకర్యం అనేది తగ్గిపోయింది. అంటే గతంలో మూడు పూట మూడు మూడు సార్లు ఊర్లకు బస్సు వస్తే ఈ అల్లా ఒక్కసారి రెండు సార్లకు వస్తున్న పరిస్థితి ఉన్నది.
ఎందుకు కారణం ఏంటంటారు?
కారణం ఏంటంటే వారు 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 ఎటువంటి సౌకర్యాలు పెంచకుండా డైరెక్ట్ గా వారు ఏం చేసినారు మేడం, లేడీస్ కి ఫ్రీ బస్ అని చెప్పారు.
అవును.
మరి ఆ ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు ఫ్రీ ఫ్రీ బస్ ఒక ఒక టైం పెట్టేది ఉండే, లేకపోతే బస్సుల సౌకర్యాలు పెంచేది ఉండే, బస్సుల పరిమితులను పెంచేది ఉండే. వారు ఉన్న బస్సులకే ఆ పెట్టడం ద్వారా చాలా చాలా వరకు కూడా ఇబ్బంది అయ్యింది. మళ్ళా దాంట్లోపల బస్సులకు ఆర్టీసీకి ఏదైతే ఆదాయం తగ్గిందో ఆ తగ్గిన క్రమం లోపల ఆర్టీసీ కూడా జాప్యం చేస్తుంది.
సో ఏ విధంగా ఆర్టీసీకి ప్రభుత్వమే కదా చెల్లించేది,
దానిపైన వాళ్ళు తగ్గించాలాగే మేడం. నేనేమంటున్నా అంటే బస్సులో గతంలో ఇప్పుడు ఒక రోజులో మూడు సార్లు ఊర్లకు ఊర్లకు విజిట్ ఉంటే బస్సు
దానికి దీనికి ఎట్లాగా అనేది అర్థం కావట్లేదు. ఒకవేళ అదే బస్సులో లేడీస్ ఉంటే కనుక ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కాబట్టి ఎక్కువగా ఉంటారేమో బస్సులో ప్రయాణించే వారి సంఖ్య, కానీ బస్సుల సంఖ్య లేదంటే ట్రిప్పుల సంఖ్య తగ్గడానికి గల కారణం.
నేను బస్సుల సంఖ్య పెంచాలని మేడం, మేము కూడా అదే అంటున్నాం, బస్సుల సంఖ్య పెంచాలి. లేకపోతే అంటే మేము నేనేమంటున్నా అంటే అడ్మినిస్ట్రేషన్ లోపల లోపం జరుగుతా ఉన్నది. గతంలో మరి మూడు సార్లు వస్తున్న బస్సు ఇవాళ రెండు సార్లు ఎందుకు వస్తుంది? నేను ఎగ్జాంపుల్ కొన్ని విలేజెస్ కూడా చెప్తున్నా. అత్తపూర్, రత్నాపూర్, నావపేట విలేజెస్ లో ఇట్లాంటి మేము మేము రెగ్యులర్ గా చూస్తున్న విలేజెస్ లోపల గతంలో మూడు సార్లు బస్సులు వస్తే ఈ ఈసారి ఈ ఈ ఈ ఈ గత రెండు మూడు నెలలుగా అయితే రెండు సార్లు మాత్రమే వస్తున్నది. కాబట్టి ఇటువంటి అడ్మినిస్ట్రేషన్ లోపం ఉంది కాబట్టి వారు చేసిన హామీ లోపల కాబట్టి అడ్మినిస్ట్రేషన్ లోపాలను వారు సరి చేసుకోవాలని చెప్పి మా ఒక విజ్ఞప్తి.
ఓకే ఓకే. నిన్న కేటీఆర్ మాట్లాడుతూ ప్రచారంలో మేము సరిగా చేయలేకపోయాం కాబట్టి అధికారంలోకి వచ్చింది అంటున్నారు. అంటే వారు లేని హామీలు ఇచ్చారు. ఒకరేమో రామాలయాన్ని చూపిస్తా ఉన్నారు, అయోధ్య రామాలయాన్ని మేము కూడా యాదాద్రిలో కట్టి చూపించాము. ఇటుపక్క కాంగ్రెస్ ఏమో లేని హామీలను ఇచ్చింది, మేము ప్రచారంలో కాస్త వెనుకంజ వేయడం బట్టి ఈసారి గెలిపోవటంలో ఇట్లా ఉన్నాయని చెప్తా ఉన్నారు. నిజంగానే ప్రచారంలో ఫెయిల్ అయిందా బీఆర్ఎస్?
ప్రచారంలో ఫెయిల్ అయిందని కాదు మేడం, వీళ్ళ వీళ్ళ యొక్క మోసపూరితమైన మాటలు ప్రజలకు విపరీతంగా వెళ్ళిపోయినాయి. అంటే వాళ్ళు వాళ్ళు ఎట్లాంటి అంటే అమలు చేయలేని మాటలను కూడా వాళ్ళు చేసి, అంటే మనము ఒక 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 ఎగ్జాంపుల్ ఇప్పుడు రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బందే కావచ్చు, లేకపోతే ఆ పెన్షన్సే కావచ్చు, నాలుగు వేల పెన్షన్ కావచ్చు, లేకపోతే రెండు వేల ఐదు వందల పెన్షన్ కావచ్చు, గ్యాస్ది కావచ్చు. అంటే నేనేమంటున్నా అంటే మనము ఈ తెలంగాణ సమాజం అనేది గత ఎనిమిది సంవత్సరాలుగా ధర్నాలు, నిరసన కార్యక్రమాలు అనేది తెలంగాణ సమాజం మర్చిపోయిన పరిస్థితి ఉండే. అంటే అంటే నీళ్ళ కొరకు ధర్నాలు కావచ్చు, లేకపోతే ఈ యొక్క రైతు బంధు ఒకటి కావచ్చు, లేకపోతే రైతుల యొక్క యొక్క ఎరువులకు సంబంధించిన ఇటువంటి ఎన్నో ధర్నాలను మనము మనం గత ఎనిమిది సంవత్సరాలుగా మర్చిన సమాజము ఇవాళ కొత్తగా మనం మళ్ళా కూడా అంటే ప్రధాన ప్రతిపక్షాలకు మళ్ళా యొక్క వాళ్ళ యొక్క జీవం పోస్తా ఉన్నారు. జీవం పోస్తా ఉన్నారు అంటే
ఏ విధంగా గతంలో రైతులు రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేయలేదండి ధాన్యం కొనుగోలు సంబంధించి?
నకిలీ విత్తనాల విషయంలో
మేడం చాలా తక్కువ సందర్భాలు. అంటే ఈ రోజు చూడండి మీరు, గత మూడు నెలలుగా ఎన్నిసార్లు ప్రధాన ప్రతిపక్షం అనేది రోడ్ల మీదకి వస్తా ఉన్నది. అంటే ఇటువంటి ఇటువంటి పరిస్థితి గతంలో లేకుండే కదా. ఈ గత ఎనిమిది సంవత్సరాలుగా చాలా తగ్గిపోయినాయి ధర్నాలు అనేది. అంటే మేజర్ మేజర్
ఎందుకు బీఆర్ఎస్ అధికార పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారు, బీజేపీ నాయకులు చేస్తున్నారు, ఆ నాయకులు చేస్తూ ఉంటే అక్రమంగా అరెస్టులు చేశారంటూ కూడా బీజేపీ నాయకులు క్వశ్చన్ చేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి నేను అదే చెప్తున్నాను, ఇన్ని ఇష్యూస్ లేకుండే అంటున్నా, ఇన్ని ఇన్ని ఇష్యూస్ లేకుండే అంటే ప్రధానమైన ఇష్యూస్ లేకుండే కేవలం అధికారం కోసము అధికార దాహం కొరకు ఇష్యూస్ తెచ్చినారు తప్ప ప్రజలతో డైరెక్ట్ గా ప్రజలకు ఉపయోగపడే ఇష్యూస్ చాలా తక్కువ ఉండేవి గతంలో.
ఓకే.
అంటే అటువంటి చాలా తగ్గిపోయినాయి. మనం రెండు వేల పద్నాలుగు బిఫోర్ చూసుకొని రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు చూస్తే చాలా వరకు నిరసన కార్యక్రమాలు అనేవి చాలా తగ్గినాయి. కానీ నిరసన కార్యక్రమాలు అనేటివి రెగ్యులర్ గా ఉంటాయి, కానీ ప్రధానంగా ఉండే డిమాండ్స్ అనేటివి చాలా తగ్గిపోయినాయి. అంటే మేడం ఇప్పుడు మనం ట్యాంకర్ వాటర్స్ అనేది ఒక గత ఎనిమిది సంవత్సరాలుగా మనము సిటీలలో టౌన్లలో ఈ ట్యాంకర్ల ఆ విధానం అనేది వెళ్ళిపోయిందా లేదా, బిందెల ప్రదర్శన కార్యక్రమం అనేది అయితే కంప్లీట్ గా వెళ్ళిపోయిందా లేదా, మళ్ళీ ఈ రోజు వస్తుందా లేదా, కరెంటు కోతల గురించి కరెంటు కరెంటు నిరసన కార్యక్రమాలు గతంలో నేను గత ఆరు ఏడు సంవత్సరాలుగా ఛాలెంజ్ చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ కానీ ఎక్కడ బీజేపీ పార్టీ నాయకులు కానీ కరెంట్ మీద మాట్లాడినారా? అంటే కరెంటు కోతలు ఉన్నాయని చెప్పి ఎక్కడన్నా మాట్లాడిన సందర్భం మనం విన్నామా? మరి ఈ రోజు ఈ మూడు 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 నెలల లోపల కరెంటు
ఏమో మీరే కావాలని చెప్పి కొంతమంది బీఆర్ఎస్ నాయకులు అధికారుల ఒత్తిళ్లతో చేయిస్తున్నారు, కావాలని చెప్పి ప్రజల పవర్ కట్ జరుగుతున్నాయని చెప్పి చెప్పే విధంగా నడుస్తుందని.
మేమే మేమే చేస్తున్నాం మేమే చేస్తున్నాం అన్న అన్నదానికి బదులు మీరే ఉన్నారు, మీరే ఈ గత మూడు నెలలుగా మీరే మీ ఇంట్లో ఇన్వర్టర్ బ్యాటరీలు యూజ్ చేసినారా లేదా?
తప్పకుండా అదే చెప్తున్నాం, పవర్ కట్స్ అయితే జరుగుతున్నాయి, పవర్ కట్స్ జరుగుతున్నాయి, కానీ ఆ జరగడానికి కింద అధికారులు ఏం చెప్తున్నారు అనేది.
కరెంట్ వస్తుందా అంటే నేనేమంటున్నా అంటే ఇది పవర్ కట్ మరి గత గత ఎనిమిది మేడం గత ఎనిమిది సంవత్సరాలుగా ఆ కరెంటు కోతలు అనేటివి లేకుండా చేయగలిగినాం కదా. అంటే ఈ రోజు నేను ఏమంటున్నా అంటే బ్యాటరీ షాప్ వాళ్ళు, ఇన్వర్టర్ షాప్
ఓకే,
ఆశ గారు ఒక అవకాశం.
వాళ్ళు విపరీతమైన బిజినెస్ అవుతుంది వాళ్ళకి. ఎందుకొరకు అవుతుంది అంటే ఆ కరెంటు కోతలు వచ్చి నేను నేను ఎగ్జా నేను ఎగ్జాంపుల్ మీకే చెప్తున్నాను, నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీరు ఇంట్లో ఎలా ఇన్వర్టర్ యూజ్ చేస్తున్నారా లేదా?
ఒక్క నిమిషం నోట్ చేసుకోండి, నెక్స్ట్ బీజేపీ ప్యానల్ కూడా
గత ఎనిమిది సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ మూడు నెలల్లో మీరు నిజంగా కూడా రాత్రి పని ఈ
రాజేంద్ర గారు, నేను క్లియర్ గా దానికి సమాధానం చెప్తా ఉన్నా. పవర్ కట్స్ అయితే జరుగుతున్నాయి, జరగట్లేదు అనేది కాదు. అది పవర్ తీసుకునే విధానంలో ఏదైనా మార్పులు ఉండొచ్చు. కానీ నాయకులు స్వయాన సీఎం కూడా ఏం చెప్తున్నారు, బీఆర్ఎస్ నాయకులు కొంతమంది అధికారులు ప్రలోభ పెట్టి వారి చేత ఈ విధంగా కట్స్ చేపిస్తున్నారు, వారి మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు.
మేడం ఇది ఎక్కడన్నా ఈ ఆరోపణ మన మీనింగ్ ఉందా మేడం? మీరే ఆలోచన చేయండి. మేము అధికారంలో లేము, మా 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 పార్టీ మా పార్టీ వ్యక్తి ముఖ్యమంత్రి కాడు, ఇంకో ఇంకొకటి మా పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా మా మాకేం అధికారం ఉంటది? మా అంటే మీ అడ్మినిస్ట్రేషన్ లోపం కదా. ఒకవేళ మా పార్టీలో ఎవరన్నా అటువంటి వ్యక్తులు ఉండి అట్లా ప్రలోభాలకు గురి చేస్తే అధికారులను, మరి మీరు ఏం చేస్తా ఉన్నారు? అడ్మినిస్ట్రేషన్ లోపం ఎందుకు జరుగుతా ఉన్నది?
ఓకే ఓకే
మరి గతంలో గతంలో రెండు వేల పద్నాలుగు ముందు పదేళ్ళు మీరు పాలించారు కదా సెంట్రల్లో లేకపోతే స్టేట్ లో, మరి మీరు ఇటువంటి ప్రలోభాలకు మీరు కూడా ఇటువంటి ప్రలోభాలు చేసినారా మరి అధికారుల మీద? మరి ఇప్పుడు ఎందుకు మేము చేస్తే ఎందుకు నడుస్తా ఉన్నది అంటే మీ అడ్మినిస్ట్రేషన్ లోపం అనే కదా. ఫస్ట్ మీ అడ్మినిస్ట్రేషన్ ని మీరు సరి చూసుకోండి, అడ్మినిస్ట్రేషన్ లోపం ఉందేమో. మరి ఇటువంటి ఆరోపణ కూడా నేనైతే
అవే అవి కూడా చేయడానికి ముందుకు వెళ్తున్నామని చెప్తా ఉన్నారు కదా. ఒకసారి భేటీ అయిన తర్వాత ఆఫ్టర్ రిజల్ట్ తర్వాత రిజల్ట్ తర్వాత జరిగే పరిణామాలే వేరంటున్నారు.
వెళ్తున్నారంటే ఇబ్బంది పడుతున్నది ఎవరు? ఇబ్బంది పడుతున్నది.
ఇప్పుడు రాజకీయాలను పక్కన పెట్టి రాష్ట్రాభివృద్ధి అంటున్నారు.